ఎవరు వచ్చారు హూకేం హూకేమ్ ఎవరూ రాలేదు నో వన్ కేమ్ నో వన్ కేమ్ మీరు దీనిపై పనిచేస్తున్నారా యూ వర్కింగ్ ఆన్ దిస్ యూ వర్కింగ్ ఆన్ దిస్ అవును నేను పనిచేస్తున్నాను ఎస్ ఐఎమ్ వర్కింగ్ ఆన్ ఇట్ ఎస్ ఐఎమ్ వర్కింగ్ ఆన్ ఇట్ నేను ఇంటికి వచ్చేశాను ఐ హ్యావ్ రీచ్డ్ హోమ్ ఐ హ్యావ్ రీచ్డ్ హోమ్ ఇంకెవరు వస్తున్నారు హూ ఎల్స్ఇస్ కమింగ్ హూ ఎల్స్ ఇస్ కమింగ్ అక్కడికి ఎలా వెళ్ళాలి హౌ టు గో దె హౌ టు గో దె మీరు ఏం తిన్నారు వాట్ డిడ్ యూఈట్ వాట్ డిడ్ యూ ఈట్ నేను ఇంకా తినలేదు ఐ హ్యావెంట్ ఈట్ ఎన్ యట్ ఐ హ్యావెంట్ ఈట్ ఇన్ యట్ నాకు కొంచెం నీళ్లు ఇవ్వండి గివ్ మే సమ్ వాటర్ గివ్ మే సమ్ వాటర్ మీరు నన్ను తీసుకెళ్లగలరా క్యాన్ యూటేక్ మీ ద క్యాన్ టేక్ మీ దే నేను వస్తాను ఆందోళన పడకండి ఐ విల్ కమ్ డోంట్ వరీ ఐ విల్ కమ్ డోంట్ వారీ మీరు గమనించారా డిడ్ యూ నోటీస్ డి నోటీస్ నేను అది గమనించలేదు ఐ డిడంట్ నోటీస్ దాట్ ఐ డిడంట్ నోటీస్ దాట్ ఇది ఎవరి ఐడియా హూస్ ఐడియర్ ఇస్ దిస్ హూస్ ఐడియర్ ఇస్ దిస్ ఏమైంది వాట్ హ్యాపండ్ వాట్ హ్యాపండ్ ఏం జరుగుతోంది వాట్స్ గోయింగ్ ఆన్ వాట్స్ గోయింగ్ ఆన్ మీరు వేగంగా నడుస్తున్నారు యుర్ వాకింగ్ ఫాస్ట్ యుర్ వాకింగ్ ఫాస్ట్ కొంచెం నెమ్మదిగా నడవండి వాక్ బిట్ స్లోలీ వాక్ అబిట్ స్లోలీ నేను త్వరలో చేరుతాను ఐ విల్ రీచ్ సూమ్ ఐవిల్ రీచ్ సూమ్ అది ఎందుకు జరిగింది వై డిడ్ దాట్ హ్యాపన్ వై డిడ్ దాట్ అది ఎలా జరిగింది హౌ డి దాట్ హౌ డి దాట్ హ్యాపన్ అది ఎవరి వల్ల జరిగింది హూ కాస్ట్ దాట్ హూ కాస్ట్ దాట్ మీరు నాకు ఒక సహాయం చేయగలరా క్యాన్ యూడూ మే అ ఫేవర్ క్యాన్ యూడూ మీ అ ఫేవర్ నేను మీకు ఒక సహాయం చేస్తాను ఐల్ డూ యూ అ ఫేవర్ ఐల్ డూ యూ అ ఫేవర్ ఇది మంచి అలవాటు దిస్ ఈజ్ అ గుడ్ హ్యాబెట్ దిస్ అ గుడ్ హ్యాబెట్ ఇది చెడు అలవాటు దిస్ ఈజ్ అ బ్యాడ్ హ్యాబట్ దిస్ ఈజ్ అ బ్యాడ్ హ్యాబట్ నాకు మరింత ప్రాక్టీస్ కావాలి ఐ నీడ్ మో ప్రాక్టీస్ ఐ నీడ్ మో ప్రాక్టీస్ మీరు నాకు గుర్తు చేయండి రిమైండ్ మీ రిమైండ్ మీ నేను నీకు గుర్తు చేస్తాను ఐ విల్ రిమైండ్ యూ ఐ విల్ రిమైండ్ యూ ఇది నాకు తెలిసిన విషయానికి దిస్ ఇస్ సంథింగ్ ఐ నో దిస్ఇస్ సంథింగ్ ఐ నో ఇది నాకు తెలియని విషయానికి దిస్ ఇస్ సంథింగ్ ఐ డోంట్ నో దిస్ ఇస్ సంథింగ్ ఐ డోంట్ నో ఈ విషయానికి మీద దృష్టి పెట్టండి ఫోకస్ ఆన్ దిస్ ఫోకస్ ఆన్ దిస్ మనం ఒక పరిష్కారాన్ని కనుగొనాలి వీ నీడ్ టు ఫైండ్ అ సొల్యూషన్ We need to find a solution. ఇదినా తప్పు కాదు. This is not my fault. This is not my fault. నాకు సమయం ఇవండి. Give me some time. Give me some time. దినికి అర్ధమ లేదు. This makes no sense. This makes no sense. అదినాకు అర్ధమ వుతోండి. I get it. ఐ గెట్ ఇట్ మీకు ఖచ్చితంగా తెలుసా ఆయు షో ఐయు షో నాకు పూర్తి నమ్మకముంది ఐమ్ కంప్లీట్లీ ష్యో ఐఎమ్ కంప్లీట్లీ షో నాకు ఒక ప్రశ్న ఉంది ఐ హ్యావ్ అ క్వెశ్చన్ ఐ హ్యావ్ అ క్వెశ్చన్ అది మంచి సూచన దాట్స్ అ గుడ్ సజెషన్ దాట్స్ అ గుడ్ సజెషన్ మీరు ఏమి సూచిస్తారు వట్ డూ యూ సజెస్ట్ వట్ డూ యూ సజెస్ట్ మనకు కొంత సమయం కావాలి వీ నీడ్ సమ్ టైం వీ నీడ్ సమ్ టైం అది పనిచేసింది ఇట్ వర్క్డ్ ఇట్ వర్క్డ్ అది పనిచేయలేదు ఇట్ డిడంట్ వర్క్ ఇట్ డిడంట్ వర్క్ మీరు అదే మళ్ళీ చేయగలరా క్యాన్ యూ డూ దట్ అగైన్ can you do that again naku yavaru i don't know anyone i don't know anyone naku andaru telusu i know everyone i know everyone idina kuchala this is too hard for me this is too hard for me idina sulabham this is very easy for me this is very easy for me. adi choose asaktikaranga undi. It looks interesting. It looks interesting. idi nijanga upayoga padutundi. This is really useful. This is really useful. adi sadharana That's a common thing. That's a common thing. adi arudu That's rare. That's rare. నాకు ఇది మొదటిసారి దిస్ ఈజ్ మై ఫస్ట్ టైం దిస్ ఇస్ మై ఫస్ట్ టైం నేను ఇప్పటికే ప్రయత్నించాను ఐ ఆల్రెడీ ట్రైడ్ ఐ ఆల్రెడీ ట్రైడ్ దయచేసి అది చేయవద్దు ప్లీజ్ డోంట్ డూ దాట్ ప్లీజ్ డోంట్ డూ దాట్ అది చేయడం అవసరం లేదు దెస్ నో నీడ్ టు డూ దాట్ దెస్ నో నీడ్ టు డూ దాట్ నేను సీరియస్ గా ఉన్నాను ఐఎమ్ సీరియస్ ఐఎమ్ సీరియస్ నేను సరదాగా చెప్పాను ఐ వాజ్ జోకింగ్ ఐ వాజ్ జోకింగ్ ఇది నిజమైన విషయానికి దిస్ ఇస్ అ రియల్ మ్యాటర్ దిస్ అ రియల్ మ్యాటర్ అది కేవలం అబద్ధం దాట్స్ జస్ట్ అ లై దాట్స్ జస్ట్ అ లాయ్ మీరు నాకు నిజం చెప్పండి టెల్ మే ద ట్రూత్ టెల్ మే ద ట్రూత్ నేను ఇంకా ఆలోచిస్తున్నాను ఐఎమ్ స్టిల్ థింకింగ్ ఐఎమ్ స్టిల్ థింకింగ్ ఇది మంచి అవకాశం దిస్ ఇస్ అ గుడ్ ఆపర్చునిటీ దిస్ ఇస్ అ గుడ్ ఆపర్చునిటీ ఇది వేరే ఏదైనా కావచ్చు దిస్ కుడ్ బీ సంథింగ్ ఎల్స్ దిస్ కుడ్ బీ సంథింగ్ ఎల్స్ మీరు ఏం చేస్తూ ఉన్నారు వాట్ ఆర్ యూ డూయింగ్ వాట్ ఆర్ యూ డూయింగ్ నేను సిద్ధమవుతున్నాను ఐఎమ్ గెటింగ్ రెడీ ఐఎమ్ గెటింగ్ రెడీ మీరు సిద్ధమయ్యారా ఐయూ రెడీ ఐయూ రెడీ నేను సిద్ధంగా ఉన్నాను ఐఎమ్ రెడీ ఐఎమ్ రెడీ ఇది చాలా సమయం తీసుకుంటోంది దిస్ ఇస్ టేకింగ్ టూ లాంగ్ దిస్ ఇస్ టేకింగ్ టూ లాంగ్ అది త్వరగా పూర్తయింది ఇట్ గోట్ డన్ క్విక్లీ ఇట్ గోట్ డన్ క్విక్లీ మీరు ఎందుకు చెప్పలేదు వై డి ట్యూసే వై డి ట్యూసే నేను చెప్పడం మర్చిపోయాను ఐ ఫోగాట్ టు టెల్ ఐ ఫోగాట్ టు టెల్ నాకు ఆ విషయానికి చెప్పారు ఐ వాజ్ టోల్డ్ దాట్ ఐ వాజ్ టోల్డ్ దాట్ పక్కకు జరగండి మూవ్ సైడ్ మూవ్ సైడ్ ఇక్కడ నిలబడండి స్టాండ్ హ్య స్టాండ్ హ్య ఇక్కడే వేచి ఉండండి వేట్ హ్య వేట్ హ్య దయచేసి రాయండి ప్లీజ్ రైట్ ఇట్ డౌన్ ప్లీజ్ రైట్ ఇట్ డౌన్ నేను దాన్ని రాస్తాను ఐ విల్ రైట్ ఇట్ డౌన్ ఐ విల్ రైట్ ఇట్ డౌన్ అది నన్ను ఆశ్చర్యపరిచింది దాట్ సర్ప్రైజ్ మీ దాట్ సర్ప్రైజ్ మీ దయచేసి మళ్లీ చెక్ చేయండి ప్లీజ్ చెక్ అగైన్ ప్లీజ్ చెక్ అగైన్ నేను మరోసారి చెక్ చేస్తాను ఐ విల్ డబుల్ చెక్ ఐ విల్ డబుల్ చెక్ నేను ప్రయాణంలో ఉన్నాను ఐఎమ్ ట్రావెలింగ్ ఐఎమ్ ట్రావెలింగ్ మీరు ఎక్కడికి ప్రయాణించారు వే డిడ్ యూ ట్రావెల్ వే డిడ్ యూ ట్రావెల్ నేను చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను ఐ హ్యావ్ బిన్ వెయిటింగ్ ఫర్ అ లాంగ్ టైం ఐ హ్యావ్ బిన్ వెయిటింగ్ ఫర్ అ లాంగ్ టైం నాకు టీ కావాలి ఐ నీడ్ టీ ఐ నీడ్ టీ నాకు కాఫీ కావాలి ఐ వాంట్ కాఫీ ఐ వాంట్ కాఫీ అది బాగుంది అనిపిస్తోంది It sounds nice It sounds nice Nenu Mito Matladatanu I will talk to you I will talk to you Nenu Sanu. I saw that I saw that Nenu Adivinanu I heard that I heard that Nenu Namalekaputunanu. I can't believe it. I can't believe it. మీరు నన్ను నమ్మగలరా క్యాన్ యూ ట్రస్ట్ మీ క్యాన్ యూ ట్రస్ట్ మీ అది మంచిది అనిపిస్తుంది దాట్ సౌండ్స్ గుడ్ దాట్ సౌండ్స్ గుడ్ అది చెడ్డుగా అనిపిస్తుంది దాట్ సౌండ్స్ బ్యాడ్ దాట్ సౌండ్స్ బ్యాడ్ ఇది ఎలా కనిపిస్తోంది ఇట్ లుక్ హౌ డస్ ఇట్ లుక్ ఇది బాగానే కనిపిస్తుంది ఇట్ లుక్స్ ఫైన్ ఇట్ లుక్స్ ఫైన్ అది విచిత్రంగా కనిపిస్తుంది ఇట్ లుక్స్ స్ట్రేంజ్ ఇట్ లుక్స్ స్ట్రేంజ్